ఎమ్మెల్సీ రామచంద్ర గారికి ఇప్పుడే భక్తులందరూ అందరూ చాలా మాట్లాడారు చాలా విషయాలు బాబుజీ రెడ్డి మోసం క్యారెక్టర్ ద్వారా మీ డబ్బు మీకు డబ్బులు పడ్డాయి మరి ఇవాళ ఆ పరిస్థితి ఉందమ్మా అందుకే ఈ ప్రోగ్రాం పేరు కూడా ఏంటంటే ఏంటి ప్రోగ్రాం పేరు బాబు షూరిటీ మోసం గ్యారంటీ ఎందుకంటే ఈ ప్రోగ్రాం పేరు ఎందుకు పెట్టామంటే ఎన్నికల ముందు ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు నా షూరిటీ నా హామీ అని మీకు అందరికి కూడా బాండ్లు కూడా ఇచ్చాడు ప్రతి ఇంటి వచ్చి వాళ్ళ నాయకులు వచ్చి రాసి మీ ఇంటికి ఇంత వస్తుంది మీ ఇంట్లో ఇంతమంది ఉంటే ఇంతమందికి మందికి అమ్మఒడి డబ్బులు వస్తాయి ఇంతమంది పద్దెనిమిది ఏళ్ళు నిన్న మహిళలు ఉంటే ఇంత మందికి ఒక్కొక్కరికి నెలకు పదహైదు వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల ప్రకారంగా ఇంత డబ్బులు వస్తాయి మీకు సంవత్సరానికి మూడు సిలిండర్లు వస్తాయి తర్వాత మీ ఇంట్లో రైతులు ఎవరన్నా ఉంటే మీకు పొలం ఉంటే ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇస్తాము అని చెప్పి రాసి ఇచ్చాడు బాండ్లో వచ్చాయా ఎవరికన్నా అందుకే ఈ ప్రోగ్రాం పేరంటే ఆ రోజు షూరిటీ అన్నాడు ఇద్దరు పైన ఒక పక్క చంద్రబాబు నాయుడు పెట్టాడు ఒక పక్క పవన్ కళ్యాణ్ పెట్టాడు ఇద్దరు పెట్టి మన చేతికి అందించారు పాపం మా మహిళలు అందరూ కూడా రైతు సోదరులు కూడా మోసపోయారు జగన్మోహన్ రెడ్డి ఇచ్చేది ఇచ్చాడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇంకా ఎక్కువ ఇస్తున్నాడు కదా అని చెప్పి మరి చాలా మంది మోసపోయి మరి ఏదో ఓట్లు వేశారని మేమైతే భావిస్తున్నాం కానీ అలా జరగలేదు అలా జరిగిందమ్మా ప్రజల ఓట్లు గెలిచిందా ఈ ప్రభుత్వము ప్రజల ఓట్లు గెలిచిందా ఈ ప్రభుత్వము లేదో నేను సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో నేను చూస్తా ఉన్నా ఆ సోషల్ మీడియాలో ఒకటి చెప్తున్నాడు సోషల్ మీడియాలో ఏం చెప్తున్నాడంటే అతను భారతీయ జనతా పార్టీ అభిమాని ఆయన ఏమన్నా అంటే నేను భారతీయ జనతా పార్టీ అభిమాని ఈరోజు పరిస్థితి ఏ విధంగా ఉందంటే మన జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చి మాకు గుర్తుకు ఓటు వేయండి అని తిరిగారట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కూడా మాకు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయండి అని తిరిగారంట కానీ ఇక్కడ ఉన్న కూటమి ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం కానీ మరి పవన్ కళ్యాణ్ కానీ జనసేన కానీ మరి బిజెపి కానీ వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే మీరు ఏ గుర్తుకు వేసినా కూడా ఆ ఓటు మాకు పడతాయించి వాళ్ళు గుర్తు ఎవరికి చెప్పలేదంట ఏ గుర్తుకన్నా ఓటు వేసుకోండి అని చెప్పారంట అందువల్లనే ఈరోజు ఆ ఈవీఎంల మోసముల ద్వారానే మరి ఈ రోజు ఈ ప్రభుత్వం అధికారులకు వచ్చింది మనకు ప్రజలు ఓట్లు వేసిన దానికన్నా పన్నెండు పాయింట్ ఐదు శాతం ఓట్లు ఎక్కువగా లెక్కించారు లెక్కించారు ప్రజలు ఓట్లు వేసినంతే కదా మనం లెక్కించాల్సింది ప్రజలు లక్ష ఓట్లు వేస్తే లక్ష పన్నెండు వేల ఐదు వందల రూపాయలు పన్నెండు వేల ఐదు వందల ఓట్లు లెక్కించారు మరి ఆ పన్నెండు వేల ఐదు వందల ఓట్లు ఎవరు వాళ్ళకు వేసుకున్నారు ప్రభుత్వం అధికారులకు వచ్చింది అందుకే ఈవీఎంల ప్రభుత్వం అని చెప్పి అందరు కూడా చెప్తున్నారు ప్రతి ఒక్కరు కూడా ఈవీఎంల ద్వారా వచ్చిన ప్రభుత్వం ఇది ప్రజల ఓట్లతో గద్దెనెక్కిన ప్రభుత్వం కాదు ఇది కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఈ రెండు ప్రభుత్వాలు కూడా ఈవీఎంల ద్వారా గెలిచిన ప్రభుత్వాలు మాత్రమే అందుకు మనం అందరం కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాల్సిన సందర్భం వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు మీరందరూ తెలుసు ఆయన చెప్పిన ప్రతి మాట ప్రతి హామీ ఆయన నెరవేర్చాడా లేదా ఐదేళ్ల కాలంలో కరోనా ఉన్నా కూడా కరోనా కష్ట కాలంలో కూడా ఎవరు కూడా బయటికి రాని పరిస్థితిలో ఒకరి ముఖం ఒకరు చూసుకోలేని పరిస్థితిలో కూడా మరి తండ్రి చనిపోతే మరి ఆ కుటుంబ సభ్యులు చూడని పరిస్థితిలో కూడా మీ అందరికీ మేలు చేసిన వ్యక్తి ఎవరు ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఎట్లాంటి పరిస్థితి అంటే కుటుంబంలో పెద్ద దిక్కు తండ్రి చనిపోతే ఆ కుటుంబ సభ్యులు భార్య కొడుకులు కూడా ఏం చెప్పేవారంటే ఆ శవం మాకు మేము ఇంటికి తీసుకుపోము మీరే తీసుకుని ఏమైనా చేసేయండి అని చెప్పే రోజు వాలంటీర్లను పెట్టి మీ బాగు చూసారా లేదా ఆ రోజు ప్రతి వాలంటీర్ మీ ఇంటికి వారానికి ఒక రోజు రెండు రోజులు వచ్చి ఇంట్లో ఎవరికైనా వచ్చి జ్వరం వచ్చిందా మీ ఇంట్లో అందరూ బాగా ఆరోగ్యంగా ఉండారా అడిగిన ఏకైక నాయకుడు ఈ భారతదేశంలో ఎవరన్నా ఉండాలంటే ఒక్క జగన్మోహన్ గారు మాత్రం మరి అలాంటి నాయకుడికి అంత సేవ చేసిన నాయకుడికి మరి అన్ని సంక్షేమ పథకాలు అందించిన ప్రభుత్వం మనం ఏం చేశాం మనం మోసం చేశాం కదా మరి ఈరోజు చంద్రబాబు మాటలు నమ్మాం మనం ఒక మోసకారి మాటలు నమ్మాం చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా మేలు చేశాడా మనకు ఆయన పదహైదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేశాడు ఎప్పుడు కూడా మోసమే చంద్రబాబు నాయుడు అంటేనే మోసం మనకు ఎన్టీ రామారావు పేరు చెప్పుకుంటే మనకి ఏం గుర్తుకొస్తుంది రెండు రూపాయల కిలో బియ్యం గుర్తుకొస్తాయి మరి రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకుంటే మాకు ఆరోగ్యశ్రీ గుర్తుకొస్తుంది మన పిల్లలకు ఫీజుమెంట్ గుర్తుకొస్తాయి వన్ జీరో ఎయిట్ వన్ జీరో ఫోర్ ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి పేరు చెప్పుకుంటే మనకు గుర్తుకొస్తాయి మరి జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటే మనకు మహిళలకు గుర్తుకొస్తుంది అమ్మఒడి గుర్తుకొస్తుంది మరి రైతులకు అందరికీ కూడా మరి ఏదైతే పెట్టుబడి రైతు భరోసా మనకు గుర్తుకొస్తాయి అనేక పథకాలు మనకు గుర్తుకొస్తాయి కానీ చంద్రబాబు నాయుడు పేరు చెప్తే ఒక్కటై ఒక్క ఒక్క పథకం మన గుర్తుకొస్తుందా చంద్రబాబు నాయుడు పేరు చెప్తే ఆయన పేరు చెప్తే మనకు గుర్తుకొచ్చేది ఏంటంటే వెన్నుపోటు మోసం వెన్నుపోటు ఎందుకంటే మామనే మరి ఎవరన్నా పిల్లనిచ్చిన మామని తండ్రితో సమానంగా మనం చూసుకుంటాం మరి అలాంటి వ్యక్తి నీ వెన్నుపోటుతో మరి చంపడం జరిగింది చంద్రబాబు నాయుడు మరి అలాంటి వ్యక్తి సొంత పిల్లలు ఇచ్చిన మామనే విన్న పొట్టు పొడిచి మరి చంపాడే మరి ఈ రోజు మనం ఎంత ఈ రాష్ట్ర ప్రజలు ఎంత మోసం చేసి దానికోసం అందుకే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చి సుమారుగా పదిహేడు నెలలు అవుతుంది ఇప్పటికి ఎన్ని నెలలు పదిహేడు నెలలు మరి ఇక్కడ ఎవరికన్నా ఏ కుటుంబానికన్నా మేలు జరిగిందమ్మా ఎవరికి మేలు జరగలేదు అన్ని చెప్పాడు సూపర్ సిక్స్ అన్నాడు సూపర్ సెవెన్ అన్నాడు నూట నలభై మూడు హామీలు ఇచ్చాడు ప్రతి కులానికి ఒక హామీ ఇచ్చాడు ఏదన్నా అమల్లోకి వచ్చాయా ఏమీ అమల్లోకి వచ్చి రాలేదు మరి ఈ రోజు ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు మీకు సంబంధించిన పచ్చని నెల నిండిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వందలు ఇస్తా అన్నాడు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తా అన్నాడు అది ఇవ్వాలంటే వాళ్ళ సంబంధించిన మంత్రి మాట్లాడుతున్నాడు ఈ రాష్ట్రాన్ని అమ్మేయాలంట ఈ రాష్ట్రాన్ని అమ్మితే గాని మీకు సంబంధించిన పదహైదు వందలు ఇచ్చేదానికి అంటే మళ్ళా ఏం చెప్తాడు నాకు నలభై ఏళ్ల ఇంట్రస్ట్రీ నేను అందరికన్నా సీనియర్ నాయకుడిని ప్రపంచానికి నేను పాఠాలు చెప్పేవాడిని అని చెప్పే నాయకునికి మరి ఈ పథకాలు చెప్పేటప్పుడు హామీలు ఇచ్చినప్పుడు తెలియదా ఈ రాష్ట్రంలో డబ్బులు ఉన్నాయా లేదని ఎందుకంటే ఏదో ఆ ముఖ్యమంత్రి పదవి పైన వ్యామోహం అంతే తప్ప ఆ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటే ప్రజలకు హామీలు ఇచ్చేసి ఆ కుర్చీలో కూర్చున్న తర్వాత అందరికి మోసం చేస్తాంలే అని చెప్పి ఆలోచనతోనే మరి ఇవన్నీ కూడా హామీలు ఇచ్చాడు ఏం చెప్పాడు ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తా అన్నాడు ఈ పదిహేడు నెలల కాలంలో ఒక్కరికంటే ఒక్కరికి ఉద్యోగం వచ్చిందా ఈ రాష్ట్రంలో ఎవరికి రాలేదు ఉద్యోగం ఉద్యోగం రాకపోతే ఉద్యోగం ఇవ్వలేకపోతే నిరుద్యోగ మూడు వేల రూపాయలు ఇస్తా అన్నాడు ఇచ్చాడా ఎవరికన్నా ఒక్కరికి ఒక పైసలు ఇచ్చాడా ఈ రాష్ట్రంలో సుమారుగా కోటి మంది విద్యార్థులు చదువు కోసం ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు మరి వాళ్ళకందరికి కూడా మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు మొదటి సంవత్సరంలోనే మరి ముప్పై ఆరు వేల రూపాయలు బాకీ పడ్డాడు మరి పదిహేడు నెలలకు వేసుకుంటే సుమారుగా యాభై వేల రూపాయలు బాకీ పడతాడు మరి ఇంకోటి ఏం చెప్పాడు మీకు సంబంధించి పచ్చేళ్ళు ఇళ్ళ మహిళలకందరికి కూడా పదహైదు వందలు ఇస్తా అన్నాడు ఎవరికి ఇవ్వలేదు మోసం చేశాడు మహిళలకు కూడా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నాడు ఇచ్చాడమ్మా ఒక్క సిలిండర్ ఇచ్చాడు ఇప్పుడు పదిహేడు నెలలు అయితే మనకు ఐదు సిలిండర్లు రావాలి ఆయన మాట చెప్పిన ప్రకారంగా అయితే సంవత్సరానికి మూడు సిలిండర్లు ఈ ఏడు నెలలకు ఇంకొక రెండు సిలిండర్లు ఐదు సిలిండర్లు రావాలి ఎన్ని సిలిండర్లు వచ్చాడమ్మా అది కూడా అలా కొర ఎవరికో ఒక్కరికి ఒక్కొక్క సిలిండర్ ఇచ్చాడు మరి ఆ ఒక్క సిలిండర్ కూడా ఇప్పటికీ డబ్బులు కూడా వేయలేదు చాలా మందికి మీ అకౌంట్ డబ్బులు కూడా పడలేదు మీరు డబ్బులు పెట్టి మీకు డబ్బులు మీ అకౌంట్ లో అన్నాడు కానీ ఇప్పటి వరకు డబ్బులు పడలేదు మోసమే కదమ్మా ఇది ఇట్లా పచ్చని వెళ్ళిన వాళ్ళకు మోసం చేశాడు మరి నిరుద్యోగులకు మోసం చేశాడు గృహిణీలకు అందరికి కూడా మోసం చేశాడు మరి ఇంకోటి ఏం చెప్పాడు మేము ఎక్కిన వెంటనే అందరికీ ఉచిత బస్సు అన్నాడు బస్సు అంటే మీరు ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళండి ఏ బస్సులున్నా ఎక్కండి నా పేరు చెప్పండి అన్నాడు మరి మొదటి సంవత్సరం ఆ బస్సు ఉచిత బస్సు లేదు మరి కూడా రైతుల కోసం మనం అందరం కూడా అండగా ఉండాల్సిన అవసరం ఉందా లేదమ్మా రైతుల కోసం మనం అండగా ఉండాలి రైతు సంతోషంగా ఉంటేనే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటేనే మనం కూడా సంతోషంగా ఉంటాం కాబట్టి రైతుల పక్షాన ఉంది ఖచ్చితంగా రేపు జరగబోయే ర్యాలీలో మీరందరూ కూడా పెద్ద ఎత్తున పది గంటలకు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర మరి రాష్ట్ర జిల్లా కార్యాలయం నుంచి మరి ఆ ర్యాలీ ప్రారంభమవుతుంది పది గంటల కల్లా మీరందరూ కూడా మరి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ గడికి రావండి మరి అక్కడి నుంచి ఆఫీస్ గారికి ఆర్డియోస్టేషన్ ఇవ్వడం జరుగుతుంది ఖచ్చితంగా మీరందరూ కూడా మరి రేపు జరగబోయే ర్యాలీని విజయవంతం చేసి చేయాల్సిందిగా మీకు అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ మరి ఇవాళ ఇక్కడ ఉంటూ వేదికపై ఉన్న మరి ఏదైతే జోన్ల కన్వీనర్లు కానీ మరి గౌరవ కార్పొరేటర్లకు నేను ఒకటే విజ్ఞప్తి చేసుకుంటున్నాను ఈ బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ ప్రోగ్రామ్ మనం ప్రతి డివిజన్ లో ప్రతి డివిజన్ లో నెలలోనే జనవరిలోనే మనకు స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మరి ఏదైతే జోనల్ ప్రెసిడెంట్స్ బాధ్యతగా తీసుకొని మరి ఆ డివిజన్ పరిధిలో మరి ఒక్కొక్క రోజు ఒక్కొక్క డివిజన్ లో పర్యటించి పాంప్లెట్స్ కూడా రెడీ అయిపోయాయి మరి ఆ పాంప్లెట్స్ కూడా మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది ప్రతి ఇంటికి వెళ్ళి మరి ఆ పాంప్లెట్ అందించి ఈ ప్రభుత్వం చేస్తున్న మోసాలన్నీ కూడా మరి ఈ ప్రజలకందరికీ కూడా తెలియపరుచుకుంటే ఖచ్చితంగా రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాభై కు యాభై స్థానాలు గెలవడం కూడా ఖాయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను మరి ఇప్పుడే చెప్పారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఏమనుకుంటున్నారంటే మన జరిగాయి కదా పులివెందల జరిగినట్టు మరి ఒంటి మెంటర్లో జరిగినట్టు జరగచ్చు అని చెప్పి వాళ్ళ ఆలోచనలు ఉన్నారు వాళ్ళ భ్రమలో ఉన్నారు మరి అలాంటి భ్రమల్లో ఉంటే భ్రమలోనే ఉండండి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాభై స్థానాలలో కూడా అభ్యర్థులు నిలబెట్టాం ఎవరు ఇక్కడ వెనకడుగు వేసే పరిస్థితి లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా కేసుల కోసం భయపడే వ్యక్తులు కాదు ఇక్కడ ఎవరైనా కేసుల కోసం భయపడతారా ఇక్కడ భయపడే వ్యక్తులు ఉండారా కేసుల కోసం భయపడే వ్యక్తులు కాదు జగన్మోహన్ రెడ్డి సైన్యం ఇది ఖచ్చితంగా రాబో రోజుల్లో యాభై స్థానాలకు కూడా మేము గెలవబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరింత చక్కగా మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మరి పెద్దలు Ada kemarin.